శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు డిసెంబర్ పదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే కనుక స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీకు సంబంధించిన విలువైన వస్తువులను మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యమైన వస్తువులు, ముఖ్యమైన పత్రాలు, అదేవిధంగా బంగారు ఆభరణాలు, ధనము, వీటన్నింటినీ మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అది ఇంట్లో అవ్వచ్చు, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు. ఏ విధానంలో అయినా సరే మీకు సంబంధించిన విలువైన వస్తువులను ఈరోజు చాలా అప్రమత్తంగా ఉంచాలి. ఒకసారి వస్తువు చేజారిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఇక ఉద్యోగస్తులకు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉద్యోగ సంస్థలో కానీ, ఇంట్లో కానీ, ప్రయాణాల సమయంలో కానీ మీరు అయితే అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులే మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ అవకాశం దొరికిన తర్వాత మిమ్మల్ని వారి ఆధీనంలో ఉంచుకునే పరిస్థితి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వాళ్ళకు ఎవ్వరికీ కూడా మాట అనేది ఇవ్వకూడదు. అది షూరిటీ సంతకాల విషయంలో కానీ, లేదా ఎవరికి అయినా అప్పులు కానీ, పనులలో కానీ మీరు అయితే హామీ ఉండే ప్రయత్నం అయితే చేయకూడదు. ఒకవేళ అది మీకు సాధ్యం అనిపిస్తేనే చేయండి తప్ప మీ శక్తికి మించిన భారాలు మాత్రం మీ తల మీద వేసుకోకండి. తర్వాత మీరే బాధపడతారు. రేపటి రోజున ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో గొడవలు జరిగే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కానీ, మాట పట్టింపులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ముఖ్యంగా వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరమైన విషయం నిమిత్తంగా కానీ పై అధికారుల నుండి దాడుల వలన మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరైతే రేపు ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతంగా మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త పడటం మంచిది. ఎందుకంటే వాహనపరమైనటువంటి ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. వాహనాల విషయంలో ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఆరోగ్యం విషయంలో మీకు కొంత అనుకూలంగా ఉండకపోవడం, ప్రధానంగా స్త్రీలకు వెన్నుకి అలాగే మోకాళ్లకు సంబంధించిన సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. శారీరక అస్వస్థత, నిస్సత్తువ కనబడుతూ ఉన్నాయి. అయితే మీరు మీ ఆరోగ్యం విషయంలో ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి.
ఈరోజు మీకు అనేక రకాలైన ఇబ్బందుల నుండి బయటపడే ప్రయత్నం చేసినా కూడా ఏదో ఒక రకమైన సమస్య వస్తూ ఉంటుంది. కొందరు మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయడం కానీ, లేదా గతంలో మీరు చేసిన పనులను ఇప్పుడు మీకు గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టడం కానీ చేసే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. చదువుల పట్ల ఆసక్తి లేకపోవడం, అలాగే అనవసరమైన వ్యామోహాలు పెరిగి ఇబ్బందులు ఎదుర్కొంటారు. చాలా మంచి మంచి అవకాశాలు వస్తాయి, కానీ మీరు వాటిని చేజార్చుకునే పరిస్థితి వస్తుంది. క్రయ విక్రయాల వల్ల కొన్ని నష్టాలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు మీరు ముఖ్యంగా ఎవరితోని కూడా వితండవాదన పెట్టుకోవడం పనికిరాదు. దాని వలన సమయం వృధా అవుతుంది. అలాగే మైండ్ డిస్టర్బ్ అవుతుందే తప్ప ఫలితం ఉండదు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల వలన మీరు తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక అలాగే కొంతమంది మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టే అవకాశము ఉంటుంది. మీకు రేపు నరదిష్టి, నరఘోష బాగా కనపడుతుంది. ఇష్టమైన వ్యక్తులకు మీరు దూరంగా ఉంటారు. ఇరుగు పొరుగు వారిలో గొడవలు జరిగే పరిస్థితి ఉంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం అనేది కనపడటం లేదు. వ్యాపారులకు వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే సాగుతుంది. అదేవిధంగా రేపటి రోజున మీరు ప్రయాణాలు అనేవి వాయిదా వేసుకోవడం మంచిది. ఇక సాయంకాల సమయంలో మీకు ఒక శుభవార్త వినటం వలన మనస్సుకు కుదుట పడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks.